నమస్తే మేడం.
నమస్తే.
మా nature meditation channel N M C channel మీకు స్వాగతం పలుకుతుంది. మా ఎన్ఎంసి ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు వరలక్ష్మి అండి. విజయనగరం జిల్లా నుంచి వచ్చాను నేను. విజయనగరం జిల్లా నుంచి వచ్చాను. అందరికీ, అందరు మహానుభావులకి వందనాలు, శతకోటి వందనాలు.
మా ఉమ్,
ఇందులోని పత్రిజీ గురుదా గురుదేవునికి ఓ స్వర్ణమాల అమ్మకి శత అదే మా ఆత్మ ప్రణామాలు.
అమ్మవారికి. ఓకే.
హిమాలయ యోగులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు.
ఓకే. ఓకే మేడం, మీరు ధ్యానంలోకి ఎవరి ద్వారా వచ్చారు, ఎలా వచ్చారు?
నేను ధ్యానంలోకి వచ్చి ఇంచుమించు ఇది ఐదో సంవత్సరం అండి.
ఓకే.
అదే చాలా అప్పుడు ఏంటంటే కొంత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక ఆరు నెలల వరకు నేను మనిషిని అవ్వలేదండి.
ఉమ్,
ఆ తర్వాత ధ్యానం ద్వారా మా ఫ్రెండు పద్మ అని ఆ అమ్మాయి ధ్యానంలో ఉంటుంది.
ఉమ్హు, ఉమ్హు,
అంటే ఈమె ఆ మధ్యన పరిచయం అయింది. ఆవిడ వెళ్తుంటుంది అనమాట. అయితే ఒకసారి వరలక్ష్మి ధ్యానానికి రావచ్చు కదా అని అడిగింది.
ఉమ్,
సరే అని చెప్పి నేను ఓకే చెప్పాను అనమాట. అప్పుడు ఫస్ట్ మేము వెళ్ళింది కడతాలు, కడతాలు జ్ఞాన మహా.
ఓకే.
అక్కడ చూసిన తర్వాత నేను అక్కడి నుంచి అక్కడ కైలాసపురి అక్కడ పిరమిడ్లో ధ్యానం చేసిన తర్వాత మంచి వైబ్రేషను, ఒక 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 రకమైనటువంటి తేజస్సు అంత అద్భుతంగా ఉందన్నమాట.
ఉమ్, ఆనందం, ఆనందం.
ఇంకా అక్కడి నుంచి ఇంకా నేను ధ్యానంకి వస్తాను, ఇక్కడి నుంచి నన్ను పిలు అని చెప్పి తనకన్నానమాట.
ఓకే. ఉమ్,
అక్కడ ఒక ఏడు రోజులు ఎనిమిది రోజులు ఉన్నాము.
ఓకే. ఉమ్,
ఇంకా అక్కడి నుంచి వచ్చిన దగ్గర నుంచి నేను ధ్యానం చేయడం మొదలుపెట్టాను.
ఓకే. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తారు?
రోజులోని ఇంచుమించు ఒక ఆరు గంటలు, ఉదయమైనా మధ్యాహ్నమైనా సాయంత్రం ఏదో ఒకటి టైంలోని ఆ విధంగా అలాగా, అంటే ఎలాగైనా పది గంటలు అలా చేసుకు సాధన చేసేదాన్ని.
ఓ సూపర్. ఆరు గంటలు ఖచ్చితంగా. ఓకే.
ఇప్పుడు ఎక్కువ చేస్తున్నాను. అలా సాధన చేసుకుంటూ ఉండడం వల్ల నాకు చాలా హెల్తీగా ఉండి అసలు ఆ భూమి మీద నడుస్తున్నానో లేదో అంత తేలిగ్గా శరీరం విపరీతంగా బాగా ఉండిందన్నమాట.
ఉమ్, ఓకే.
ఇంకా ఎంత బాగుంది అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి సాధన చేయడం మొదలుపెట్టిన తర్వాత అప్పటికి నేను మా ఇది తినేది అనమాట, మాంసం తినాను.
ఓకే.
అక్కడి నుంచి ఏం చేశానంటే అంతకు ముందు నుంచి ధ్యానంలోకి రాకముందు నుంచే నాకు ఒక ఆరు నెలల నుంచి అటుగా చూడబుద్ధి ఏదు, తినబుద్ధి ఏదు, ఒక అసహ్యంగా పుట్టింది.
ఉమ్, ఓకే.
ఇంట్లో వీళ్ళు కూడా ఏ కూర వేసి అది నాకు పెట్టకండి, వద్దు, నాకు నేను తినబుద్ధి వేయడం లేదని ఇది అనమాట.
అచ్చా.
అప్పటి నుంచి ధ్యానంలోకి వచ్చాను. ముందు నుంచే నాకు అది అక్కడి నుంచి అప్పటి నుంచి శాకాహారిగా ఉండడం వచ్చాను.
ఓకే. ఓకే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే. ఇప్పటి వరకు ఎన్ని శాకాహార ర్యాలీలో పాల్గొన్నారు?
ఇంచుమించు శాకాహార ర్యాలీలో ఒక హ్మ్, పదో పదిహేను ఉంటాయండి.
హ్మ్.
అన్ని శాకాహార ర్యాలీకి నేను వెళ్తాను.
ఓకే. మీరు పాల్గొన్న స-
వెళ్తాను, చేస్తాను. అలాగే ఈ మధ్యనే మేము గత సంవత్సరం ఆగస్టు ఆహ్, పదహారు నుంచి పదమూడు నుంచో మేము ఇది శాకాహారి అంటే అహింస.
హ్మ్. హ్మ్.
ఆహ్, దీనికి మాట మేము ఆహ్, అదే మహాకరుణ యాగం.
అహింస. ఓకే.
దానికి మేము కంటిన్యూగా ఆహ్, నూట ఎనిమిది రోజులు మహాయజ్ఞం.
హ్మ్.
హ్మ్. దానికొచ్చి నేను పాల్గొన్నాను.
సూపర్.
ఇంచుమించు ఒక ఇరవై, ఇరవై రెండు జిల్లాలన్నా మొత్తం తిరిగామండి.
ఓకే. సూపర్.
ఆ! తిరిగి చివర కొటాల చేరుకొని అక్కడ లాస్ట్ చేసామండి.
హ్మ్. ఓకే.
చాలా ప్రజల్లో కూడా చాలా స్పందన వచ్చిందండి.
హ్మ్.
అసలు ఈ మాంసం తినకూడదని చెప్పేటప్పుడు వాళ్ళు చా వాళ్ళేంటో ఆశ్చర్యంగా చూసేవారు.
హ్మ్.
దాని గురించి వివరం చెప్పేసరికి ఆ!
హ్మ్.
ఇంక అక్కడి నుంచి వాళ్ళు చాలా అవునా ఇంతుందా? మాకు అతను అంటే సాయిబులు కోస్తారు కదా! మనకెందుకని అనుకున్నాం కానీ ఇంత ఎనమండుగురికి అది పంచుతుందంటే ఇక నుంచి మా పిల్లలకు గాని, మా మే- మేము గాని తినమండి అని అందరూ కూడా ప్రమాణాలు చేశారన్నమాట బాగాను.
మేము గాని. Very good. Very good.
చాలా బాగా స్పందనొచ్చింది చేసినందుకు. ఆ!
Excellent madam. చాలా అంటే హ్యాపీ.
ఇంకా అక్కడి నుంచి నా జీవితం చాలా మారిపోయింది. బావుంది.
ఓకే.
హ్మ్. హెల్త్
ఇప్పుడు వరకు ఏ ఏ పిరమిడ్‌లు చూసారు?
పిరమిడ్‌లండి.
హ్మ్.
ఇంచుమించు ఒక ఇరవై రెండు పిరమిడ్‌ల వరకు చూసామండి.
Very good.
ఆ! అన్ని పిరమిడ్‌లకి వెళ్ళడం, ధ్యానం చేయడం.
ఎక్సలెంట్. ఓకే. వశిష్ఠ గౌతమికెళ్లారా?
ఆ! వశిష్ఠ గౌతమికి మూడు సార్లెళ్ళాం.
ఓకే.
ఇది. ఇప్పుడు కూడా మరి వెళ్తాము.
ఓకే.
ఆహ్, ఉగాది సంబరాలకి.
ఓకే.
హ్మ్. కొటాల వెళ్తాను. ఎక్కడ ఎక్కడ ఏది వదలను.
ఓకే. సూపర్.
తెలియాలి గానీ వెళ్తానండి నేను.
Okay madam.
అదే.
వెరీ గుడ్ అండి. ఆ! అలానే మరి పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం చేస్తుంటారా?
ఆ! పౌర్ణమి ధ్యానం మూడు రోజులు చేస్తామండి.
ఓకే.
పిరమిడ్‌లోనే చేస్తామండి.
హ్మ్. మరి ఇంట్లో చేస్తున్న ధ్యానానికి, పిరమిడ్‌కెళ్ళి చేసిన ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
హ్మ్. పిరమిడ్‌లో చేసే ధ్యానానికి ఒక ప్రత్యేకత ఉంటదండి. వైబ్రేషన్ అది ఉంటుంది. అసలా ఎంతో దీనిగా ఉంటది.
ఓకే.
మన ఇంట్లో చేసిన దానికి మామూలుగా ఉంటుందన్నమాట.
ఓకే.
అందుకనే పౌర్ణమి మూడు రోజులు, అమావాస్య మూడు రోజులు మేము ఆహ్, పిరమిడ్‌లకి వెళ్తామండి.
యాహ్! ఓకే. మరి ఇప్పుడున్న యువతరాన్ని మీరు చూస్తున్నారు. బయట ఎలా ఉన్నారో, ఎలా మసులుతున్నారో.
బయట ఎలా ఉన్నారు?
మరి వాళ్ళకి ధ్యానం గురించి చెప్పాలన్నా, శాకాహారం గురించి తెలియజేయాలన్నా మీరేమన్నా చెప్పదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి మేడం.
మేము పిల్లలందరికి గూడా ప్రతి స్కూల్‌కి వెళ్ళి, మాకు తెలిసిన స్కూల్‌కి వెళ్ళి మాస్టర్‌తో మాట్లాడి, ఆ పిల్లల చేత ధ్యా- ధ్యానం చేయించండి మాస్టారు. ఇలా ఉంటుందంటే, అది మీరే చేయించండి అంటే వాళ్ళ చేత పర్మిషన్ ఇస్తున్నారు.
హ్మ్.
హెడ్‌మాస్టర్ ఎవ్వరు పర్మిషన్ అవ్వకండి మీరు చేయించండి అని క్లాసులు ఆపేసి మరి వాళ్ళందరిని కూర్చోబెట్టి, ఆ! చెప్పండి మేడం ధ్యానం అంటే ధ్యానం చేసిన తర్వాత ఆ పిల్లలకి ఆ! బావుంది అనేసి. అయితే రోజుకి మీరు ఇంటర్వెల్ పీరియడ్‌లోనో ఎప్పుడో లాస్ట్‌లోనో పిల్లల చేత రోజు ధ్యానం చేయించండి మాస్టారు.
యాహ్!
ఆ పిల్లలు కూడా మేము ఏం చెప్తామంటే, ధ్యానం మన ఈ మధ్యన మీరు చేస్తున్నారా అంటే, ఆ చేస్తున్నాము. అప్పుడెళ్ళి అప్పుడు చెప్పేసి ఎళ్ళిపోయారు కదా!
హ్మ్.
అయితే ధ్యానం వల్ల ఏటొచ్చిందంటే నాకు ఎక్కువ తెలివితేటలు పెరిగాయి.
హ్మ్.
మార్కులు కూడా ఎక్కువ వస్తున్నాయి. ఇంతకుముందు మార్కులు చాలా తక్కువ వచ్చాయండి, ఇప్పుడు చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి. కానీ పిల్లలు ఎంత సంతోషపడు, నాకు అసలు ఎన్నాళ్ళైతే స్కూల్కి రావాలంటే బద్ధకం ఉండేది, ఇప్పుడు ఆ బద్ధకం కూడా వదిలేసింది.
<chuckles> సూపర్.
బాగుంది, మేము ఎప్పుడు చేస్తున్నాము అని ఆ పిల్లలంతా పొంగిపోయి చెప్తుంటే మాకు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉందండి.
Yes. Yes. Okay madam. మరి బ బయట పరిస్థితి చూస్తే చెట్లు నరికేసి బిల్డింగులు కట్టడం, పొలాల్ని చెరువులుగా మార్చడం లాంటివి చేస్తున్నారు.
తర్వాత ఏంటంటే
మరి వాటి మీద మీ అభిప్రాయాన్ని మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు తెలియజేయండి మేడం.
ఇప్పుడు పర్యావరణాన్ని పాడు చేస్తున్నారండి.
చెప్పండి.
ప్రకృతి మనకి చాలా అసలు ప్రకృతిని లేకుండా ఆ ఆ ప్రకృతి మనకి ఎంత కాపాడుతుందో ఆ అది ఎవరికి అర్థం కావడం లేదు. ప్రకృతి మనకు అన్ని ఇస్తుంది, అటువంటి ప్రకృతిని మనం పాడు చేస్తున్నామండి.
హ్మ్. హ్మ్.
తర్వాత ప్రతి ఇంట్లోనే కూడా చెట్లు పెంచాలి.
యెస్.
ఈ బిల్డింగుల్లోని ఉండడం కాదు, ఆ బిల్డింగ్లో ఉండడం వల్ల ఈ గాలి వెలుతురు ఏమీ లేకుండా వాళ్ళకి జబ్బులకి దగ్గర అవుతున్నమాట మనం ఈ ఏసీలు వేసుకోవడం వల్ల.
హ్మ్. గురి చేస్ యెస్. యెస్.
అదే ప్రకృతిలోకి వచ్చి ఉంటే వాళ్ళకి ఎటువంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే చాలా చెరువుల్ని కబ్జా చేసి బిల్డింగ్లు కట్టేస్తున్నారు.
యెస్.
ముందు తరాల వాళ్ళకి వాళ్ళకి వాటర్ ఎక్కడి నుంచి వస్తుందండి, నీరు ఎక్కడి నుంచి వస్తుంది?
అంతే. యెస్.
అది ఆలోచించటం లేదు, ఎవ్వరు ఆలోచించటం లేదు.
యెస్.
అది నదుల్ని ఈ వృక్షాలని ఇంత నాశనం చేస్తుందండి అది.
యెస్.
అటువంటిది మనం చాలా ముందు తరాలకి చాలా ఇబ్బంది. ఆరోగ్యం లేకపోవడం కారణం ఏంటంటే వీళ్ళంతా బిల్డింగుల్లోని ఇరుకు గదుల్లో ఉండడం వల్లే.
హ్మ్.
వాళ్ళు బయటకు వచ్చి ఇలాంటి వాతావరణంలో వాళ్ళు గడిపితే సూపర్గా ఉంటుందండి. వీళ్ళు ఏంటంటే కాశ్మీర్ వెళ్తాము, కన్యాకుమారి వెళ్తాము, మంచుకొండలకు వెళ్తాము, ఎందుకండి? ఇక్కడికి వచ్చి ఉంటే ఈ ప్రకృతి వాల్యూ తాలూకా వాల్యూ ఎంత వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట.
యెస్.
ఇప్పుడు కింద సంవత్సరం ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది వచ్చారు, తెలుసుకుంటున్నారు అనమాట.
Yes.
తెలుసుకొని ఇటువంటి వాతావరణంలో మనం జీవిస్తే ఎంత బాగుంటుందో, ఆహ్లాదకరంగా ఉంటుంది.
Okay.
అలాగే శాకాహారిగా ఉంటే ఇంకా జీవితం అద్భుతంగా ఉంటుంది.
Yes. Anand ఆహ్, యెస్.
మరి నా జీవితం మాత్రం అద్భుతంగా ఉంది సార్. ఎందుకంటే హ్యాపీగా ఉంటున్నాను, అందరికీ చెప్పగలుగుతున్నాను.
Okay madam. Okay. మరి ఈ ప్రకృతి వ్యాలీలో జరిగే ధ్యాన మహాచక్రం ఎనిమిది గురించి మీ మాటల్లో తెలియజేస్తారని కోరుతున్నాం.
ఈ ధ్యాన మహాచక్రం అంటే రాను రాను అనమాట. నేను ఐదో చక్రం నుంచి వస్తున్నాను అనుకోండి, అప్పటికన్నా ఇప్పటికన్నా రోజు రోజుకి కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాజుగారు చాలా ఏర్పాట్లు చేశారు.
హ్మ్.
అంటే మేమేంటే ప్రతి సంవత్సరం కూడా పండక్కి కన్నవారింటికి ఎలాగ వెళ్తామో అలాగే ఇక్కడికి వచ్చి ఈ పది రోజులు హ్యాపీగా అక్క చెల్లెలతో ఉండి గడుపుకొని కన్నవారింటికి వచ్చినటువంటి సారి పెట్టినట్టుగా చక్కగా భోజనాలు అవి చేసి మళ్ళీ మేము తిరిగి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుందండి.
ఎంజాయ్ ఎంజాయ్ చేసి. యెస్.
హ్మ్. అందరూ కూడా అదే మాట.
మరి అరిటాకు భోజ ఇక్కడ వచ్చిన జనాలకి అరిటాకు భోజనం పెడుతున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
అదేనండి. ఏంటంటే అసలా ఇప్పుడు అన్ని ఫంక్షన్‌లో ఏంటంటే ఏం జరుగుతుందంటే పళ్ళాలు పట్టుకొని వెళ్ళటం వల్ల అదేంటంటే అదొక్కటి బాలేదండి. అదేంటంటే జైలర్లకి చెందుతుంది.
ఎస్. ఎస్.
అది మనలాంటి వాళ్ళకి చెందదు అది.
ఎస్.
హ్మ్. మన్- దానివల్ల ఏంటంటే చక్కగా కూర్చోబెట్టి ఏ మనిషి వచ్చినా కూర్చోబెట్టి ఆకేసి ఆహ్, భోజనం వడ్డించడం పూర్వకాల సాంప్రదాయం.
ఎస్.
ఆ సాంప్రదాయాన్ని రాజుగారు తీసుకొచ్చారు. పెళ్లి ఇప్పుడు పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు చేస్తారు. లక్ష లక్ష సం- ఖర్చు పెడుతున్నారు. కానీ వాళ్ళ దగ్గర పళ్ళాలు పట్టుకొని వెళ్ళడం అంటే అదంతా ఆహ్, అ- అనా అనాగరికం ఉంటుందండి.
బాలేదు. ఎస్.
ఆ!
అనాగరికత.
నాగరికతగా ఉండదు. హ్మ్.
హ్మ్.
అదే ఇంత చక్కగా చేస్తున్నారంటే అది చాలా అద్భుతం అండి.
Okay madam.
అది.
Okay madam. మీ విలువైన సమయాన్ని కేటాయించి మంచి అనుభవాలు, మంచి సందేశాలు పంచినందుకు ఎన్ఎంసి ఛానల్ తరపు నుంచి మీకు ధన్యవాదాలు మేడం.
Thank you అండి.
Thank you.
Thanks sir.